నమస్కారం. karthika puranam ఇరవై ఎనిమిదో రోజు పారాయణలోకి వచ్చాం. ముందు రోజు కేదారేశ్వర వ్రతము చేసుకుంటే ఎంత మంచిది, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లభిస్తుంది, అసలు కేదారేశ్వర వ్రతం ఎలా ప్రారంభమైంది అనేది చెప్పుకున్నాం. ఇవేల్టి పారాయణలో కేదారేశ్వర వ్రతం మహత్యం తెలియజేసేటువంటి ఒక ప్రత్యేకమైన కథను చెప్తున్నారు. వశిష్ఠ మహర్షి చెప్తున్నారు జనకరాజర్షికి, మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని, కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి సంపన్నమైన ఒక కుటుంబ కథను చెప్తాను వినమంటున్నారు. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు చిన్నవాడు, పెద్ద కుమార్తె భాగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి. కుమారుడి పేరు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో పొద్దు గడపటమే దుర్భరంగా బతుకుతూ ఉండేవాళ్ళు. అంటే చాలా కష్టంగా ఉండేది, డబ్బులు లేవు, సంపాదన లేదు, వ్యాపారం లేదనమాట. అయితే ఏం చేసేవాళ్ళు, ఆడపిల్లలిద్దరూ అడవిలోకి వెళ్ళి కట్టెలు చితుకులు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొచ్చేవారు. ఆ కుటుంబం ఆ ధనంతో జీవితం సాగిస్తూ ఉండేది. భాగీరథి భాగ్యవతులు ఇద్దరు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ ఉంటే, అంటే కట్టెలు అని పెద్దవ పేరు చెప్పకూడదు, పుల్లలు ఏరుకోవటం అంటారు. కట్టెలు అంటే కొట్టేవి, కొట్టి పేళ్ళేసి చేసుకునేవాళ్ళు. మగవాళ్ళు చేయగలిగే పని, ఆడపిల్లలు వాటిని చేయలేకపోతారు కదా, అంత బలంగా ఉండరు ఆడపిల్లలు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు, చెట్ల కింద రాలిపడిన రెమ్మలు కొమ్మలు అవన్నీ ఎండిపోయి ఉంటాయి కదా, ఎండు పుల్లలు ఏరుకొచ్చేవాళ్ళు, చితుకులు అంటారు, చిన్న చిన్నవి, వాటిని ఏరుకొచ్చుకునేవాళ్ళు అనమాట. ఒకరోజు ఈ పుల్లలు ఏరుకోవటానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్నటువంటి కేదారేశ్వర వ్రతాన్ని చూశారట. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తే ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే ఓ చెట్టు కింద కూర్చుని తాము కూడా పూజ చేసుకుని ఇంటికి తిరిగి వచ్చారట. ఆ రోజున వాడి దగ్గరున్న పుల్లలకి డబ్బులు ఎక్కువగా వచ్చినాయి. అవన్నీ అదంతా కూడా కేదారేశ్వరుని వ్రతమహత్యమేనని, ఆయన యొక్క కటాక్షమేనని గ్రహించారు. ఇదే మనం వరలక్ష్మి వ్రతంలో వింటాము, తర్వాత సత్యనారాయణ వ్రత కథలో వింటాం. భక్తి మాత్రమే ప్రధానము, ఆడంబరానికి ఏమీ ఖర్చు పెట్టక్కర్లేదు. అవంతా చేస్తే చేస్తాం, అవి లేకపోయినా కూడా అవి లేవు కాబట్టి ఇది చేసుకోకూడదు అనే భావాన్ని అసలు ఆ భావాల్లోకి వెళ్ళకూడదు. పైగా ఏంటంటే ఈ వ్రతాలు అవి ఎవరు చేసుకుంటున్నా మనం ఆ దారింటి వెళ్ళేటప్పుడు వినాలి, ఆగాలి, తెలుసుకోవాలి, కుదిరితే చేసుకోవాలి, ఆడంబరం అక్కర్లేదు. పూజ ఎట్లా చేయాలో తెలుసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏం చేశారు ఈ ఆడపిల్లలిద్దరూ, ఇది కేదారేశ్వరుడి కరుణా కటాక్షం అని తెలుసుకుని తల్లిదండ్రులను అడిగారు. అయితే వాళ్ళేమన్నారు, పూజా ద్రవ్యాలకి, ధూప దీపాలకి, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము లేదు కదా, ఆ దేవదేవుని కరుణ కలిగినప్పుడు తప్పకుండా చేసుకుందామని అన్నారు. అప్పుడు ఈ పిల్లలు ఏమన్నారు, అంతగా భక్తి మాత్రమే ప్రధానమన్నారు, ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటామన్నారు అక్కా చెల్లెళ్ళు. అక్కడ చెప్పారు వాళ్ళు భక్తి మాత్రమే ప్రధానమని. అక్కడ వ్రతం చేసుకొచ్చాక పూజ చేసుకున్నాక మనకి పుల్లలకి రోజు వచ్చే రూపాయి కంటే ఇంకో రూపాయి అదనంగా వచ్చింది, ఇవన్నిటికీ నైవేద్యాలకు డబ్బులు కావాలి, అలా ఆలోచించద్దు, పూజ చేసుకుందాం చేసుకుందాం అన్నారు. తల్లిదండ్రి ఒప్పుకున్నారు. అంటే ఇప్పుడు ఎవరైనా పూజ చేసుకుంటాం అన్నప్పుడు ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకూడదు. ఈ కథల్లో మనకు అదొకటి తెలుస్తుంది ప్రత్యేకంగా. ఆ రోజున ఉదయమే గంగానదికి వెళ్ళి తలస్నానం చేసి వచ్చారు. పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరించుకున్నారు. అడవికి పుల్లలేరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకుని తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందు ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయటానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరుపేదలం, మర్రి కాడలని అంటే ఊడల ముక్కల్నే వక్కలనుకో, ఈ మర్రి పళ్ళనే బూరెలుగా భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలు ఉన్నాయి, వీటి ఇంకా పెద్ద పెద్ద ఊడలు, వాటిని తోరాలనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పచ్చికాయలు కూడా కోసుకొచ్చారు. పచ్చికాయలేమో వక్కలు అనుకోమన్నారు, పళ్ళేమో నైవేద్యం అనుకోమన్నారు. మర్రి ఊడలు కట్ చేసుకొచ్చుకున్నారు. ఆ కత్తిరించి తెచ్చినటువంటి వాటిని తోరాలనుకో, తోరాలు తయారు చేయటానికి కూడా మా దగ్గర శక్తి లేదని చెప్పి పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడమని చంద్రుడికి నమస్కారం చేశారు. ఆ తర్వాత పుల్లలు నమ్ముకుని నూకలు తెచ్చుకుందామని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలు అయిపోయినాయట. అవి కనిపిస్తే సరికల్లా ఆశ్చర్యపోయారు. పూజకి ఫలితం అన్నమాట. అయితే ఈ కాలంలో ఇట్లా సద్యో ఫలితాలు లభిస్తాయా లభించవా అని ఒక అనుమానం ఉంటుందండి. వెంటనే మారిపోవటం అది ఏదో కృతయుగ నాడు ద్వాపర త్రేతాయుగాల్లో నడుస్తాయి. మన కాలంలో ఇలా మనం ఒకటి తెస్తే అది రెండోదిగా మారిపోదు, అంత తీవ్ర పరిణామాలు సంభవించవు, నిదానంగా మార్పు వస్తుంది. ఆ బంగారు పుడకల కారణంగా వాళ్ళ స్థితిగతులు మారిపోయాయి, పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకునేవాళ్ళు. కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైనటువంటి కుమార్తెలలో పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమర దిక్కు నుండి మరొకరు చిన్నమ్మాయి కోసము వచ్చి తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకుని అమ్మాయిలకి చక్కగా మంచి సంబంధాలు వచ్చినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. భగీరథయ్య కూడా పెరిగి పెద్దవాడయ్యాడు, ఆఖరి అబ్బాయి అన్నమాట. ఎప్పుడూ వచ్చినట్టే karthika masam వచ్చింది. అప్పట్లో పేదతనం వల్ల కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాం, ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్టుతోరాలు అవి పాతవన్నీ తీసేసి పెరట్లో ఉన్న కాకరపాదు మీదకి విసిరేశాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. దర్పం బాగానే ఉంది కానీ భక్తి లేదు. గొప్ప చూపించుకోవటం కోసం అందరినీ పిలిచాడు, బాగా భోజనాలు పెట్టాడు, అందరికీ పెద్ద పెద్ద తాంబూలాలు ఇచ్చాడు, బాగా పళ్ళు పువ్వులు కాయలు రిటర్న్ గిఫ్ట్లు, వ్యవహారం బాగా జరిగింది. భక్తి మాత్రం తక్కువగా ఉంది. ఇది తన తాలూకు ఆడంబరాన్ని, డాంబికాన్ని, తమ సంపదని చూపించుకోవటం చేసిన దానికోసం చేసినటువంటి వ్రతం అవటంతో భక్తి లేదు, మిగిలిన క్రియలన్నీ జరిగినాయి అన్నమాట.
అయితే ఈ భక్తి లేకపోవడం వల్ల కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తరిగిపోయాయి. పేదరికంతో మళ్ళీ వాళ్ళ బతుకు దుర్భరమైపోయింది. తిండి గడవటం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకరపాదు విరగ్గాసింది, విపరీతంగా కాసిందట. తల్లి కాయలు కోసి కొడుకు చేతికిచ్చి షావుకారు చేతికిచ్చి నూకలు ఏమైనా తీసుకురా గంజి తాగుదామని పంపించింది. అయితే ఈ వాటిని తీసుకెళ్ళినటువంటి భగీరథ శ్రేష్ఠి ఈ అంగడికి వెళ్ళి, అయ్యా ఈ కాయ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు ఇప్పించండి అని పరిపరి విధాలుగా బతిమలాడినా కూడా ఈ చేదుకాయలు దేనికని కసురుకుని కొన్ని నూకలు ఇచ్చి పంపించాడు. అయితే శెట్టి ఆ కాయల్ని తీసుకుని వెళ్ళి భార్యకి ఇచ్చి పులుసు పెట్టమన్నాడు. ఆమె ఆ కాయను కొయ్యగానే వాటిలోంచి నవరత్నాలు రాలిపడ్డాయట. ఆశ్చర్యపోయాడు శెట్టి, మురిసిపోయాడు. మర్నాడు మళ్ళీ భగీరథయ్య కొన్ని కాయలు పట్టుకుని వెళ్ళి ఆ షాపుకి వెళ్ళాడనమాట, ఈ కాయలు తీసుకుని నూకలు ఇవ్వమని. అయితే శ్రేష్ఠ అడిగాడు, ముందు రోజు నవరత్నాలను చూశాడు కదా, అందుకని అతను అడిగాడు, అబ్బాయి ఈ చెట్టు ఎక్కడిది, ఈ కాయలు ఎక్కడివి, ఎక్కడి నుంచి తెచ్చావు, చాలా బాగున్నాయని అడిగేసరికల్లా ఇతను ఏమన్నాడు, భగీరథుడు మా నువ్వు ఇది మా పెరట్లో ఉన్న ఒక చెట్టు కాసినాయి అని చెప్తే ఆ కాయల్ని రోజు నాకే పట్టుకురా అని చెప్పేసి చెప్పాడనమాట. కుర్రాడు ఆనందించాడు, భగీరథుడు ఆనందించి ఇంటికి పట్టుకు ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఆ కాయలన్నీ పట్టుకెళ్ళి శ్రేష్ఠికి ఇచ్చేసేవాడు. ఆ కొట్లో ఇచ్చేసరికల్లా ఆయనేమో ఆ కాకరకాయలన్నీ తీసుకున్నాడు. ప్రతి కాకరకాయలోనూ నవరత్నాలు రాలి పడుతున్నాయి, అవన్నీ వాళ్ళు ఉంచుకున్నారు. వీళ్ళకి ప్రతిరోజు రెండు సోలలు నూకలు ఇచ్చేవాడు. నూకలు తెచ్చి గంజి కాచుకునేవాళ్ళు. కొంతకాలానికి పాదుకున్న కాయలన్నీ అయిపోయాయి. మళ్ళీ కథ మామూలే, ఆకలి బాధ వాళ్ళని కష్టపెడుతోంది. వాళ్ళకి ఏం చేయాలో పాలుపోవటం లేదు. అంటే వీళ్ళ దొడ్లో కాకర చెట్టుకి నవరత్నాలు కాసినా కూడా వాళ్ళకి ఉపయోగపడలా. ఆ నవరత్నాలు ఎవడో అదృష్టవంతుడు వాడింటికి చేరిపోయింది. మన ఇళ్లల్లో కూడా ఇలా అవుతుందండి. అన్నీ మన దగ్గరే ఉంటే పక్క వాళ్ళకి ఇచ్చాక అది అద్భుతంగా పరిణమిస్తుంది, మన దగ్గర ఉండగా అది పనిచేయదు. ఎందుకంటే మనకి దైవానుగ్రహం తప్పడం వల్ల. అదే చెప్తున్నారనమాట. ఈ అమ్మాయి ఏం చేసింది, కుమారుణ్ణి పెద్దమ్మాయి ఇంటికి పంపించిందట. మన పరిస్థితులు ఇట్లా ఉన్నాయి చెప్పు అని చెప్పి చెప్పేసరికల్లా సరే ఏమైంది, సాయం తీసుకురమ్మని పంపించింది. పంపిస్తే భగీరథుడు కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్కింటికి చేరుకున్నాడు. బికారిలాగా ఉన్న అతన్ని చూసి ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదట. అయితే ఇక పైన మేడ మీద తలారబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి, భాగీరథి అమ్మాయి అంటే మొదట పూజ చేసుకున్న అమ్మాయిల్లో ఒక అమ్మాయి అన్నమాట, తమ్ముడిని లోపల తీసుకెళ్ళింది. వీళ్ళ దీనగాథంతా తెలుసుకుంది. ఏం చేసింది, ఒక గుమ్మడికాయని లోపల తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చుక గట్టిగా బిగించేసి తమ్ముడు చేతికిచ్చి దీన్ని ఇంటికి తీసుకెళ్ళి దీన్ని అమ్మకే ఇవ్వరా నాయనా అని పంపించింది. ఏదో సాయం చేస్తుందంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది ఏమిటి అక్క అని బాధపడుతూ ఉన్నాడట అబ్బాయి. వెళ్తున్నాడు, గుమ్మడికాయ ఇట్లా మోసుకెళ్తున్నాడు అనమాట. దారిలో ఒక గద్ద పైనుంచి ఎగురుతూ ఈ గుమ్మడికాయ ఎర్రగా ఉండేసరికల్లా అదేదో తినే వస్తువు అనుకుని అది తన్నుకుపోయింది. ఒక పూట కూరైనా గడుపుకోవచ్చు అని అనుకుంటే గద్ద కాస్త తన్నుకుపోయిందని బాధపడి ముందుకు వెళ్ళలేక అక్కడి నుంచి చిన్న అక్కయ్య గారింటికి వెళ్ళేట. కాలినడకన వస్తున్నటువంటి తమ్ముణ్ణి చూసి వడివడిగా మేడ దిగొచ్చి తమ్ముణ్ణి ఇంట్లో తీసుకెళ్ళింది. యోగక్షేమాలు అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్కింటికి వెళ్ళాము, ఆమె గుమ్మడికాయ ఇచ్చాము, దాన్నే ఇచ్చింది, దాంతో సరిపెట్టుకుందాం అనుకుంటే గద్ద తన్నుకుపోయింది మొదలైన వ్యవహారాలన్నీ చెప్పాడు. ఈవిడేం చేసిందట, బాగా ఆలోచించి ఓ కాలు జోడులో నవ మాణిక్యాలు పోసి కుట్టించి తమ్ముడికిచ్చి ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడికి వెళ్ళ ఎక్కడా విప్పద్దు, వేసుకుని ఇంటికి వెళ్ళరా నాయన, ఎక్కడా విడిచిపెట్టద్దు, కాళ్ళ నుంచి విడవద్దని చెప్పింది. చెప్పేసరికల్లా ఈ అక్క కూడా పెద్దక్కలాగా ఉత్త చేతులతో పంపుతోందని బాధపడ్డాట. అక్కగారిచ్చిన సద్ది మూటని దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి సద్దిమూట ఇచ్చింది, అన్నం కట్టించిందనమాట. చెప్పులు ఇప్పద్దంటంతో కాలు కడుక్కోవడానికి చెప్పులతోటే దిగాడట. చెప్పులు ఇప్పద్దంది. మామూలుగా ఏం చేయొచ్చు, చెరువుల దగ్గర ఆగినప్పుడు చెప్పులు ఇప్పి పక్కన పెట్టుకుని చెరువులోకి దిగి కాళ్ళు కడుక్కుని అన్నం తినేవాడు. ఈ అబ్బాయి ఏం చేశాడు, వాళ్ళ అక్కయ్య వద్దంది కదా చెప్పులు ఇప్పబోకు అని చెప్పింది, వద్దంది కదా అని ఆ చెప్పులతోటే బురదలోకి దిగాడు చెరువులోకి. ఈ బురదలో చెప్పులు కాస్త ఇరుక్కుపోయినాయట. దాంతో ఏం చేశాడు, ఇంక ఎంత వెతికినా ఆ బురదలో కూరుకుపోయినా ఈ అబ్బాయి అటు ఇటు కంగారు పడి వెతికాడు. మెల్లిగా అది బురదలో లోపలికి వెళ్ళిపోయినాయి, దొరకలేదు. జరిగిన దానికి కుమిలిపోయాడు, ఎంత బాధపడి పడ్డాడో, ఏం చేయాలో తెలియలేదు. అక్కడి నుంచి ఏం చేశాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళాల, పెద్దక్కయ్య గారింటికి వెళ్ళాడు. ఏరా మా తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకి ఇచ్చావంటే, ఓ ఇచ్చాను అమ్మ, చాలా బాగా వండింది, కూర ఎంత బాగా కుదిరిందో, పులుసు మరీ బాగుందన్నట్టు. అనేసరికల్లా ఆవిడ తెల్లపోయి వాళ్ళ అక్కయ్య, ఒరే ఏమిట్రా బుకాయించకు, నిజం చెప్పు, నువ్వు ఆ కాయ అమ్మకి ఇచ్చావా అంటే, వాడు ఏడ్చి మొత్తుకుని ఏం చెప్పాడు, గద్దెత్తుకుపోయింది అని చెప్పాడు. చెప్పేసరికల్లా అయ్యో వీళ్ళకి ఈ దుస్థితి వచ్చిందే, ఇలా వచ్చింది, వజ్రాలు వైఢూర్యాలు పోసి గుమ్మడికాయలు పోసి ఇచ్చినా కూడా వీళ్ళ పరిస్థితి ఇలాగే ఉంది, పైగా వాడు ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, ఆ గుమ్మడికాయ ఇల్లు చేరితే అమ్మకి తెలిసేది వ్యవహారం. సరే ఏమిటి ఎంత బాధపడుతూ ఉండిపోయారు అక్కా చెల్లి ఇద్దరు. karthika masam వచ్చింది. ఆవిడ ఏం చేసింది, కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడిని అడిగిందట, కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అంటే, ఆ స్వామివారి తోము చాలా గొప్పగా బంగారు తోరాలతో వెండి తమలపాకులతో ముత్యాల సున్నంతో చాలా వైభవంగా చేశామక్క అని చెప్పాడు. ఇది ఒక సంవత్సరంలో జరిగింది. ఈ కార్తీకంలో వీళ్ళు వ్రతం చేసుకున్నారు, మరుసటి కార్తీకానికి బికార్లు అయిపోయారు. అయితే ఇంత బాగా వ్రతం చేస్తే ఏం జరిగిందిరా తర్వాత అని అడిగితే తమ్ముడు ఏం చెప్పాడంటే, ఇలా ఇలా జరిగింది, మొత్తం ఆస్తంతా పోయింది, వ్యాపారంలో వేసిన ఓడలన్నీ పోయినాయి, ఇంటి ఇల్లు వాకిలి పోయినాయి, అప్పు అప్పు వచ్చింది, ఇల్లు జప్తుకొచ్చింది, మేము గుడిసెలో ఉంటున్నాము, మా పరిస్థితి ఇలా అయింది, కిందటి సంవత్సరం కేదార్నం ఘనంగా చేసిన తర్వాతే మాకు ఈ పరిస్థితి వచ్చింది అనగానే అప్పుడు అమ్మాయికి ఏమనిపించిందంటే, కేదారేశ్వరుడి దయ తప్పటం వల్లే ఇది జరిగిందని భావించి తమ్ముడు చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇప్పి ఇప్పించిందట. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకి దూరమయ్యారు, కుటుంబ సాంప్రదాయానుసారం వ్రతం చేయాలి, అమ్మకి చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె చెప్పిన మాటల ప్రకారం తల్లిదండ్రులు కార్తీక నోము గురించి ఆలోచించుకుని తాము ఇదివరకు ఎలా చేసుకున్నవారు చేసుకునేవారో అదే విధంగా మళ్ళీ కార్తీక వ్రతాన్ని చేశారు. ఆ కరుణామయుని దయ వల్ల పూర్వపు సంపదలు లభించాయి, జీవితం ప్రశాంతంగా గడిచింది. అంటే తొలి కాలంలో ఇళ్లల్లో ఏ విధానం ఉంటుందో వ్రతాలు అదే విధానంలో చేయాలి.
తోరాలు అవి మార్చకూడదు. అంటే వీళ్ళు మొదటి రోజుల్లో మర్రి పళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా అవే పెట్టాలా అంటే కాదు, కలిగిన పళ్ళు పువ్వులు పెట్టచ్చు. తొలి రోజున మర్రి ఊడలనే తోరాలుగా చేసుకున్నారు, అవే చేయక్కర్లా, ఏదో సామాన్యమైనవి పట్టు చేయొచ్చు. ఈ తోరాలు వాటిని పారేయకూడదు, నియమభంగం చేయకూడదు. గృహ సాంప్రదాయం ఎలా ఉందో అలాగే చేయాలని చెప్తారు. నోములన్నీ కూడా అంతే, ఎవరైనా చేసే నోముల్ని కాపీ చేయకూడదు అది కూడా చెప్తారు. ఒకవేళ ఇప్పుడు ఈ నోములు విన్నాం మనము, మనకి కార్తీక నోము కేదారేశ్వర వ్రతం చేసుకోవాలనిపించింది, మన ఇంట్లో లేదు, ఉండవు, అందరి ఇళ్లలో ఉండవు కదా. ఉండనప్పుడు ఏం చేయాలంటే పురోహితుడి సలహా తీసుకోవచ్చు, ఇంటర్నెట్ సలహా తీసుకోకూడదు. ఇది క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఎవరో కాదు, ఆ పురోహితుడు మన సమీపంలో ఉండాలి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇలా ఉంది ఏం చేయాలని సలహా అడగడానికి వీలయ్యేటువంటి అవకాశం తీసుకుని ఓ అయ్యగారినో ఓ పూజారినో ఓ గురువుగారినో వారినే మన అమ్మా నాన్నలుగా భావించి అడిగి వాళ్ళు ఏది చెప్తే ఇంకా ఆ ప్రకారం దాన్ని అట్లా కంటిన్యూ చేసుకుంటూ రావాలి. కొంతకాలం మనం చేస్తుంటే పిల్లలు కూడా అదే పంధ అలవాటు అవుతుంది. కొత్త కొత్త పంధాలని ఎప్పుడూ కాపీ చేయకూడదు. వ్రతంలో ఈ వ్రత కథలో అది క్లియర్గా చెప్తారు. తొలికాలం నుంచి వచ్చిన పద్ధతుల్ని ఎప్పుడూ ఆచరించాలని. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం కానీ ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవదారాధనలో భక్తిని కోల్పోకూడదని ఈ వ్రత కథ మనకి తెలియజేస్తోంది. కేదారేశ్వర వ్రత కథ విన్నా చెప్పినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుందట. అఖండమన్న అయినటువంటి పుణ్యబలం పెరుగుతుందంటారు. నేను చెప్పాను, మీరు విన్నారు. దీంతో ఇరవై ఎనిమిదో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం ఇరవై తొమ్మిదో రోజు పారాయణలో కలుసుకుందాం. నమస్కారం.